పల్నాడు జిల్లాకి రావటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ జరుగుతున్న మొట్టమొదటి ఈవెంట్ చేయటం ఇంకా ఆనందంగా ఉంది ఇందాక మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు నేను ఎప్పుడైనా పటాస్ తర్వాత ఎప్పుడు బయటికి రాలేదు పటాస్ అప్పుడు సక్సెస్ మీట్కి వచ్చాను నిజంగా ఈరోజు సాంగ్ లాంచ్ లేదు నిజంగా అర్జున్ సన్న వైజయంతి సక్సెస్ మీట్ లాగానే అనిపిస్తుంది నాకు ప్రతిసారి మీ మెన్నలు పొందుదామని నేను ట్రై చేస్తుంటాను కానీ ఈసారి డెఫినెట్ గా టీజర్ లాంచ్ లో చెప్పినట్టు అతను సినిమా మీకు గుర్తుంది కదా అలానే ఈ సినిమా కూడా మీ అందరికి ఇంకొక ఇరవై సంవత్సరాలు గుర్తుండిపోయే సినిమా అవుతుంది ఈ సినిమాలో మా అమ్మ పాత్రగా వేసిన మా మీ మనందరి విజయశాంతి గారు యాక్సెప్ట్ చేయడం మూలంగా జరిగింది సో అమ్మ థ్యాంక్స్ అలాట్ పింపిసారట్టు వస్తుందిలే అమ్మ ఫస్ట్ అర్జున్ సార్ నా వైజయంతి చూడండి అన్ని వస్తాయి ముందుగా మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను మనందరం చాలా కామన్గా మన అమ్మల్ని ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటాం అవునా కాదా ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉంటారు పని చేస్తుంటారు పొద్దున్నే లేస్తారు మనకి టిఫిన్ పెడతారు మన బత్తలు ఉతుకుతారు మనకి ఇస్త్రీ చేసి పెడతారు మనం చివరికి ఇంటికి వచ్చే రాత్రి వరకు వెయిట్ చేసి మనకి భోజనం పెట్టి ఆవిడ పడుకుంటుంది అలాంటి అమ్మలని గౌరవించుకుంటాం మన బాధ్యత వాళ్ళ కోసం ఎంత త్యాగం చేసినా తప్పులేదు ఇందులో ముఖ్యంగా ఒక విషయం చెప్తారండి మనకు ఫ్రెండ్స్ వచ్చేసిన తర్వాత మన ఫ్రెండ్స్ వాళ్ళ పుట్టినరోజు గుర్తు పెట్టుకుంటాం కానీ మిమ్మల్ని ఇంత బాధ్యతగా పెంచిన మీ అమ్మగారి పుట్టినరోజు గుర్తు పెట్టుకోవాలి పెట్టుకుంటే మనందరం ఫ్యూచర్ కూడా బాగుంటుంది సో ప్లీజ్ అమ్మలకి గౌరవం ఇవ్వండి ఈ సినిమా అమ్మలందరికీ మాకు అంకితం చేస్తున్నాం అండ్ మీరందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళండి జోహార్ ఎన్టీఆర్ జోహార్ హరికృష్ణ జై హింద్ థ్యాంక్ యూ